మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణము పరిపూర్ణమైనటువంటి పూర్ణ చంద్రగ్రహణము ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో అంటే 2025వ సంవత్సరంలో చంద్రగ్రహణము ఇదే చివరిది. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే 7వ తేదీ రాత్రి 9:58 ప్రారంభమై అదే రాత్రి అంటే మనకు 12 గంటలు దాటితే మనము 8వ తేదీ అనుకుంటున్నాం కదా, అలా అంటే 9:58 7వ తేదీ రాత్రి ప్రారంభమై అదే రాత్రి దాదాపుగా 1 గంట అంటే 1:26 వరకు కొనసాగుతుంది. ఇది పూర్ణ చంద్రగ్రహణం. అంటే మనం 8వ తేదీ కింద ఆ రోజున తీసుకుంటాము. ఇది రమారమి 3 గంటల 28 నిమిషాల నిడివి ఉంటుంది. ఇక ఇక్కడ ఈ విషయానికి వచ్చినట్టయితే మన పంచాంగ విధానంలో 2045వ సంవత్సరము 50వ సంవత్సరము తీసుకోండి. మనకు శతాబ్ది పంచాంగాలు కూడా ఉంటాయి, 100 సంవత్సరాలు ఇలా. సో ఆ పంచాంగాలలో 2045వ సంవత్సరంలో కావచ్చు, మీరు 50 సంవత్సరంలో కావచ్చు, ఏ సంవత్సరం తీసుకున్నా కూడా చంద్రగ్రహణము ఎప్పుడు పడుతుంది, సూర్యగ్రహణము ఎప్పుడు పడుతుంది, పాక్షికమా పూర్ణ విధానమా, అమావాస్యన, పౌర్ణమ, చాలా సిస్టమేటిక్గా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, అంటే గతంలో ఇప్పుడు నాసా వాళ్ళు కూడా ఆ పని చేయలేకపోతున్నారు. అంటే ఏ ఇయర్కు ఆ ఇయర్ మనం ఆ సందర్భాన్ని అనుసరించేసి వాళ్ళకి ఆ క్యాలిక్యులేషన్ అది అన్నీ చూసేసి చెప్తున్నారు. కానీ ఒక 20 సంవత్సరాల తర్వాత ఎప్పుడు అవుతుంది అంటే చెప్పలేనటువంటి స్థితి. కానీ మన వాళ్ళు శతాబ్ది పంచాంగం అని చెప్పేసి ఇప్పుడు మొదలు పెట్టారనుకోండి, 2025వ సంవత్సరంలో మొదలు పెట్టారనుకోండి, ఇది ఇక్కడ నుండి మనకు ఒక 100 సంవత్సరాల తర్వాత 100 సంవత్సరాల వరకు ఏ సమయంలో ఏమి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ మనకు శతాబ్ది పంచాంగాలు ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పంచాంగం రాగానే దాని గురించి ఉంటుంది. అలా కాకుండా శతాబ్ది పంచాంగం తీసినట్టయితే మనకు 2040 సంవత్సరం 45 సంవత్సరాలు కూడా ఎప్పుడు గ్రహణాలు అనేటువంటి చాలా స్పష్టంగా ఉండడం జరుగుతుంది. అలా పడుతూ ఉంటాయి. ఒకనొక సందర్భంలో మేము వీటి కొంత ఫాలో అవుతున్నాము అన్నట్టు వినికిడి వాళ్ళు అన్నట్టు, నాకు ఇక పూర్తిగా దానిపైన అవగాహన లేదు. అయితే ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోండి, మనకు మన సైన్స్ సనాతన ధర్మంలో సైన్స్ను కూడా దేవతా విధానానికి అనుసంధానం చేయడం జరిగింది. ఎందుకంటే అందరూ పాటించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇలా చేయడం జరిగింది. ఇక మనము మంత్రోపదేశాలు చాలా సంవత్సరాలు అంటే చాలా రోజుల నుండి ఇవ్వట్లేదు, సుమారు ఒక 6 నెలలు అవుతుంది అనుకుంటాను. మనం ఇవ్వడం అనేటువంటిది బాగా తగ్గించేసాం. ఎందుకంటే పీఠం దగ్గరికి వచ్చి మంత్రోపదేశాలు తీసుకుంటున్నారు కదా. అయితే ఇక్కడ ఏంటంటే గురుగారు ఈ చంద్రగ్రహణము, సూర్యగ్రహణము లేదా విశిష్టమైనటువంటి రోజులలో మీరు ఇవ్వండి అని అడగడము, సరే మళ్ళీ మనం ఈ విధానాన్ని అనుసరించడం జరుగుతుంది. ఇక్కడ లలితాదేవి అమ్మవారు ఉంటుంది బిడ్డ. లలిత అమ్మవారు, లలిత అమ్మవారు అంటే సర్వ సమ్మోహనము, సర్వ వశీకరణము, సర్వాకర్షణకు పెట్టింది పేరు. ఈ అమ్మవారి యొక్క మంత్ర ఉపాసన చేస్తున్నారు అంటే ఆ ఫేసు ఇక్కడ దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంటుంది. అలాగే ఒక వశీకరణమా అనేటువంటి విధంగా ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది చాలా ఒక అద్భుతమైనటువంటి మంత్ర విధానం. ఇది అందరికీ అవసరము. ఆకర్షణ, వశీకరణ, సమ్మోహన అనేటువంటి విధానంలో ఉంటాయి. అందరికీ అవసరము. వ్యాపారస్తులకి అవసరము, ఉద్యోగంలో ప్రమోషన్లకు అవసరము, ఉద్యోగ ఇంటర్వ్యూలకు అవసరము, ఇలా ప్రతిదానికి కూడా ఇది అవసరం ఉంటుంది. లలిత అమ్మవారు సమ్మోహన, ఆకర్షణ, వశీకరణలకు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. భార్యాభర్తలు అయితే లలిత అమ్మవారిని కానీ రాజశ్యామల, ఇప్పుడు లలిత అమ్మవారిని చేయొచ్చు, రాజశ్యామలను చేయొచ్చు, అలాగే ఇక్కడ రాజరాజేశ్వరి దేవిని కూడా చేయొచ్చు. ఇక్కడ ఇది విధానం ఉంటుంది. ఇక ఒక విషయం తెలుసుకోవాలి ఏంటంటే, దశమహావిద్యలు అని అనుకున్నప్పుడు నేను ఈ వీడియోలలో రాకపూర్వము చాలా ఇబ్బందికరమైనటువంటి వీడియోలు కనిపించేవి. ఏమిటి అసలు ఆది నుండి ఉద్భవించినటువంటి దశ మహావిద్యలు చూడండి, ఏ విద్యలైనా మహావిద్యలు అనరు, దశ మహావిద్యలు పేరే అలా పెట్టారు. ఎందుకంటే ఇవి మహావిద్యలు, ఇవి అంతా ఒక పట్టాన మనకి సాధ్యం కాదు. అయితే కామ్యాలు అయితే చాలా అద్భుతంగా తీర్చడం జరుగుతూ ఉంటుంది. ఇక మనము సిద్ధి చేసుకోవడము అంటే ఈ విధానం వేరే ఉంటుంది. దాంట్లో దేవతా విధానం వైపు వెళ్ళేటువంటిది ఉంటుంది. మామూలు యక్షిని లేకపోతే ఇతరత్ర మనము ఉపాసన ఒక 6 నెలలు అయితే ఇది ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అలా పడుతుంది. చాలా శక్తివంతమైనటువంటి విద్యలు ఇవి. ఇక అంతకుముందు ఆ వీడియోలలో అలా పెట్టేవారు, దశమహావిద్యలలో ఒక విద్య లలిత అమ్మవారు. ఇప్పుడు మనకు ఆబాల గోపాలం అంతా కూడా సనాతన ధర్మంలో లలిత అమ్మవారు చేస్తూ ఉంటారు. అయితే లలిత సహస్రనామాలన్నా కనీసం పారాయణం చేస్తూ ఉంటారు. ఈ లలిత సహస్రనామాలలో చాలా స్పష్టంగా ఏం చెప్పబడింది అంటే, నేను మంత్రాత్మికనై ఉన్నాను, నన్ను మంత్ర విధానంలో పట్టుకొని మీరు సాధన చేసినట్టయితే మీరే నేను అవుతాను అనేటువంటిది సారాంశంగా ఉంటుంది. ఒక వీడియో నేను మళ్ళీ ఒక చాలా రోజుల కింద చేసేది మళ్ళీ ఒకసారి చేయడం జరుగుతుంది. ఇక లలిత అమ్మవారి యొక్క విధానం చాలా ఉత్కృష్టమైంది. ఇక ధనము లేనిది ఏది జరగదు, మనకు తెలిసిందే కదా, ధనం మూలం ఇదం జగత్ అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. మనము అడుగు తీసి అడుగు వేయాలంటే ధనమే. ఇప్పుడు పిల్లలు మనం చదివిస్తాం, డిగ్రీ అయిపోతుంది. డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు పిల్లలు? దేనికి ఎటువైపు వెళ్తారు? వాళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉన్నప్పటికీ కూడా డబ్బు సంపాదన దిశగానే వెళ్తారు. డాక్టర్ అయితే ఆ పని చేస్తూ, టీచర్ అయితే ఆ పని చేస్తూ, ఏదైనా సీఏ అయితే వాళ్ళు అకౌంటెంట్ అంటే ఆ పనులు చేస్తూ ఆయా రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే చదువుకున్నారో దానికి రిలేటెడ్ పనులు చేస్తూ డబ్బు సంపాదన. అంటే అంతిమంగా ఏమవుతుంది? డబ్బు సంపాదన. డబ్బు లేనిది మనం ఏమి చేయలేం బిడ్డ. ధనాన్ని మనం గౌరవించడం నేర్చుకోవాలి. ధనాన్ని గౌరవిస్తున్నాము అంటే అమ్మవారిని, ధనలక్ష్మిని గౌరవిస్తున్నట్టు లెక్క. చదువు మనము పుస్తకాలను నెగ్లెక్ట్ చేస్తున్నామంటే సాక్షాత్తు ఆ సరస్వతి మాత నెగ్లెక్ట్ చేస్తున్నామని అర్థం. మనం ఎక్కడైతే నెగ్లెక్ట్ చేస్తామో అది మన జీవితంలోకి రాదు, ఆ ఎనర్జీ దూరం అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, చూడండి కావాలిస్తే మీరు. ఇక మనము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా సాఫ్ట్వేర్ రంగంలో అయితే ఇప్పుడైతే పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ ఏం అడుగుతారు ఎక్కడికి వెళ్ళినా కూడా? స్కిల్స్ అడుగుతారు. స్కిల్స్, కళలు, మీకు దేంట్లో మీకు చాకచక్యం ఉంది, మీరు ఎందులో నిష్ణానితులు, మీకు స్కిల్స్ ఏంటి, మీరు స్పాంటేనియస్గా నిర్ణయాలు తీసుకోగలుగుతారా, ఇదంతా కూడా ఉంటుంది. ఇదంతా రాజశ్యామల మంత్ర విధానాన్ని అనుసరిస్తే మనకు వచ్చేటువంటి విధానాలు. శ్యామలాదేవి అంటే సరస్వతి బిడ్డ, రాజశ్యామల అంటే సరస్వతి దేవి జనరల్గా మనకు విద్యనిస్తుంది, కళలు ఇస్తుంది, లలిత కళలను ఇస్తుంది. అలాగే మనకు కావలసినటువంటి దాంట్లో ఒక నిష్ణానితులంగా తయారు చేస్తుంది. అయితే ఇక్కడ మనకి కళలతో పాటు ధనాన్ని ఇచ్చేటువంటి విధానమే రాజశ్యామల ఉపాసన. ఈ మూడు కలిపి ఇవ్వడం జరుగుతుంది. అంటే లలిత అమ్మవారు, ధనలక్ష్మి, రాజశ్యామల, ఈ మూడు కలిపి మంత్ర విధానం ఎంత ఉత్కృష్టంగా ఉంటుందో మీరు ఆలోచన చేయాలి. ఇక ఎవరో ఇంతకుముందు అన్నట్టు లలిత అమ్మవారు మంత్రం తీసుకొని పక్కన పెట్టుకుని తర్వాత లక్ష్మీదేవి మంత్రాన్ని, రాజశ్యామల మంత్రాన్ని అలా మూడు కలుపుకుంటూ చేస్తే అది కాదు బిడ్డ, సంపుటీకరణం కాదు. నేను లోగడ అంటే నిన్న ఒక వీడియో చేశాను, చూడండి. దాన్ని జ్ఞానాన్ని పెంచుకోండి బిడ్డ. మీరు ఎందులో రాణించాలన్నా కూడా ముందు జ్ఞానాన్ని పట్టుకోండి, తర్వాత సాధన చేయండి, తర్వాత అందులో డీప్గా వెళ్ళండి. ముందు జ్ఞానము, తర్వాత సాధన, ఈ రెండు ఖచ్చితంగా అవసరం. తర్వాత ఇక ఇది కావాలి అని అనుకునే వాళ్ళకి ఇది లేదు. కొంతమంది సమస్యలు ఇప్పుడు ఏంటంటే విపరీతమైనటువంటి నక్షత్ర గ్రహ దోషాలతోని మూల నక్షత్రంలో, జ్యేష్ఠ నక్షత్రంలో, విశాఖ నక్షత్రంలో ఇబ్బందికరమైనటువంటి విధానాలలో పుట్టినటువంటి విధానం కావచ్చు, లేకపోతే గ్రహస్థితులు మిమ్మల్ని అతలాకుతలం చేసేటువంటి పరిస్థితి ఉంటే తారాదేవి ఏం చేస్తుందంటే ఆ నక్షత్ర గ్రహ దోషాలను తనలో లీనం చేస్తుంది, నక్షత్ర గ్రహ దోషాలు లేకుండా చేస్తుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే ప్రత్యంగిరాదేవి నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రత్యంగిరాదేవి చాలా ఇక ఎంత శక్తివంతమో, కాళి యొక్క ఒక ఉగ్ర స్వరూపము, అంటే అఘోర కాళి తర్వాత ఒక దేవత ఉంటుంది, ఆ దేవత తర్వాత ప్రత్యంగిరాదేవి. అంటే అంతటి శక్తివంతమైనటువంటి విధానం. ఎలాంటి ప్రయోగాలు కావచ్చు, చెడు దోషాలు కావచ్చు, దృష్టి దోషాలు కావచ్చు, కుట్రలు కుతంత్రాలు కావచ్చు, వీటిని అన్నింటినీ కూడా నిర్మూలన చేస్తుంది. ఇక బగలాముఖి ఇక చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజులలో భూమి రేట్లు బాగా పెరిగిపోయినాయి కనుక బంగారం రేట్లు పెరిగిపోయినాయి, దొంగతనాలు జరుగుతున్నాయి, భూమి రేట్లు పెరుగుతున్నాయి, వాటిని మొత్తం ఆక్యుపేషన్ చేసుకునేటువంటి విధానము ఇక రకరకాలుగా ఉంది. సో ఇలాంటి విధానాలన్నీ కూడా ఏ శత్రువునైనా కూడా స్తంభింపజేస్తూ ఆపాద మస్తకం ఇక్కడ బొటన వేలి నుండి మొదలుకొని ఆ శిరస్సు వరకు, పాదం నుండి మొదలుకొని శిరస్సు వరకు కంప్లీట్గా మనం స్తంభింపజేసేటువంటి దాని అణువు కణాన్ని కూడా ఆపేటువంటి ఒక మహత్తరమైనటువంటి విధానం ఉంటుంది. ఆ విధానము మనకి బగల చేస్తుంది. అది కనుక మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, బగలానే బ్రహ్మాస్త్రం, బగలానే బ్రహ్మాస్త్రం మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ ప్రత్యంగిర, తార, బగల మూడు కలిపినటువంటి ఒక మహా సంపుటీకరణ మంత్రాన్ని కనుక మనం సంధించినట్టయితే మామూలుగా ఉండదు బిడ్డ. అంటే ఈ రకమైనటువంటి చెడును ఏ విధంగా ఉన్నా తొలగించడము, ఈ రకమైనటువంటి విధానము ఆకర్షణ రప్పించడము అనేటువంటిది జరుగుతుంది. ఇక గుర్తుపెట్టుకోండి, మీకు హోమము చేసి మీకు మంత్రోపదేశం చేయడం జరుగుతుంది. మీకు నేను ఇచ్చేటువంటి మంత్ర విధానంలో ఒక వీడియో పెట్టాను, మంత్రరహస్యం బట్ట బయలు అని చెప్పేసి. అది 1కి 2 సార్లు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మంత్రంలో ఎన్ని పాయింట్స్ ఉంటాయి, ఎంతసేపు చెప్పాలి, 2.5 గంటలు అలా చెప్పాలి. జ్ఞానం పట్టుకుని మీరు ముందుకు వెళ్ళలేరు బిడ్డ. ఇప్పుడు మీరు సైన్స్ ఒక చాప్టర్ ఉంది, విద్యుత్ చాప్టర్ ఉంది. విద్యుత్ చాప్టర్ గురించి మీరు పరిపూర్ణంగా తెలుసుకోకపోతే మీరు వెళ్ళి ఎగ్జామ్లో ఏం రాస్తారు? మీ ముందు జ్ఞానం అవసరము. మీరు సాధన చేయాలంటే ముందు జ్ఞానం లేని సాధన ఏం చేస్తారు? గుడ్డిగా. గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నది. ఎందుకంటే ఇది ఒక మంత్రం ఇచ్చి నేను చెప్తాను మీరు రాసుకోండి, లేకపోతే నేను చెప్తున్నాను ఓకే ఇక మీరు చేసుకోపోండి అంటే అది గుడ్డి కిందనే లెక్క. దాని గురించి అవగాహన లేని ఎలా వెళ్తారు మీరు? ఇక్కడ చాలా శక్తివంతమైనటువంటి విధంగా మీకు 2.5 గంటలు రమారమిగా మీకు చెప్పి, ఇంకా వీలైతే ఇంకా ఎక్కువనే దాని గురించి అవగాహన కలిగించి, మీకు షట్చక్రాలకు సంబంధించినటువంటి కొంత చైతన్యాన్ని కలిగించి తర్వాత మీకు హోమము చేసి మంత్రోపదేశం ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్ర విధానంలో మీకు దిగ్బంధన మంత్రం ఇవ్వడం జరుగుతుంది. అది నేను ఇస్తాను ఏ దిగ్బంధనము అనేటువంటిది, ఎందుకంటే వీటి ఇంత శక్తివంతమైనటువంటి దిగ్బంధనం అవసరం అవుతుంది. దిగ్బంధనం లేని ఒక పుస్తకం ఒక పేపర్లో రాసేసి ఇవి మంత్ర విధానాలు మీరు చేసుకోపోండి అంటే దిగ్బంధనం లేనిది ఎలా? ఇప్పుడు కొత్తగా ఎవరైనా ప్రయోగాలు చేస్తూ ఉంటారు, అది ఎలా ఆపుతాయి? దిగ్బంధనం ఉండాలి కదా. దిగ్బంధన మంత్రము ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏదో ఒకటి మీరు కోరుకున్నది ఇవ్వడం జరుగుతుంది. అయితే లలిత, ధనలక్ష్మి, రాజశ్యామల సంపుటీకరణ, లేకపోతే ఈ ప్రత్యంగిర, ఈ తారా బగల సంపుటీకరణ, ఇందులో ఏదో ఒకటి. అలాగే కార్య సాధనకు సంబంధించినటువంటి మంత్ర విధానం ఇవ్వడం జరుగుతుంది. నేను ఇప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇక గురుగారు కార్య సాధన అంటే నేను ఇంట్లో కూర్చొని మంత్రం చదువుకుంటూ ఉంటే నా పని నేను వెళ్ళకపోయినా కూడా ఎమ్మెల్యే సంతకం పెడతాడా, లేకపోతే నేను ఎగ్జామ్ సరిగా రాయకపోయినా కూడా నాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా? అలా ఉండదు బిడ్డ. అందుకే మన వాళ్ళు కామ్యం పని చేయాలని చెప్పారు. మీరు నిరంతరంగా విపరీతంగా పనిచేస్తూ ముందుకు వెళ్ళినప్పటికీ కూడా విపరీతమైనటువంటి ఆటంకాలు వస్తున్నాయి, మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు అని అనుకున్నప్పుడు ఈ సాధన మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందులో ఏదైనా కట్లు కనుక ఉంటే అది తీసేయించుకోవాల్సి ఉంటుంది బిడ్డ. కట్లు లేదనుకున్నప్పుడు మీకు నేను ఇచ్చేటువంటి మోర్ ఎనఫ్ అంటారు కదా, చాలా ఎక్కువ. ఇవి మీరు సాధన చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఎవరికైనా సరే ఉచితంగా మంత్రోపదేశాలు కావాలంటే మీకు అన్ని రకాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా నేను మంత్ర విధానంగా అంటే వీడియోలలో పెట్టడం జరిగింది, మంత్రం కూడా మీకు పెట్టడం జరిగింది. ఆ సాక్షాత్ గురుదత్త ఇచ్చిండు అనేటువంటి ఉద్దేశంతో నమస్కారం చేసుకొని మీరు చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఇది రెండో విధానము. మీకు ఈ విధమైనటువంటి పద్ధతుల ద్వారా మీకు హోమం కూడా చేసి చెప్పాను కదా, హోమం చేసే ఇస్తున్నాం. సరే, కంటిన్యూషన్ చేద్దాం. ఈ విధానం ప్రకారం హోమం చేసి మీకు మంత్ర ఉపదేశము ఇవ్వడం జరుగుతుంది. ఇది చంద్రగ్రహణాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలా కాదు గురుగారు మేము ప్రత్యేకంగా పర్సనల్ అని అనుకున్నప్పుడు కూడా అది వేరే విషయం, అది వాళ్ళు ఇండివిజువల్గా వస్తుంటారు. ఇక్కడ కూడా మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని మీరు దేనితోని బాధపడుతున్నారు, ఏమిటి, ప్రతి విషయాన్ని తెలుసుకున్న తర్వాతనే మంత్ర ఉపదేశము ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది విధానం. ఫ్రీగా కావాలనుకునేటువంటి వారు వీడియోలు చూసుకోండి, అది అన్ని రకాలుగా పెట్టుకున్నాము. ఇక మంత్రం అంటే చెయ్యాలా ఇదంతా సమస్య అని అనుకున్నప్పుడు ఏది కూడా మనం చేయండి రాదు బిడ్డ, ఏదైనా మనం ముందుకు కదలాల్సిందే. అలా ఏమైనా అనుకుంటే మీరు లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు. లలిత సహస్రనామాల కన్నా దేవి ఖడ్గమాల చాలా ఉత్తమంగా పనిచేస్తుంది. తర్వాత విష్ణు సహస్రనామాలు చేసుకోండి. తర్వాత భైరవ అష్టకాలు, ఆంజనేయ దండకాలు ఇత్యాది చేయండి. కానీ ఏదో ఒకటి చేయండి, దైవానికి సంబంధించింది ఏదో మీకు తెలిసిందో ఒకటి చేయండి, ఒక శ్లోకమన్నా పఠించండి. అలాగే పని మీద పనే దైవం, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు విపరీతంగా మీరు సాధన వర్క్ చేయాలి. మీరు ఓన్లీ మంత్రమే చదువుకుంటూ కూర్చోద్దు, సాధన కూడా వర్క్ ఎలా సంపాదించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలా ఇటు మంత్రం చేసుకుంటూ అటు ఆలోచన చేసుకుంటూ అటు ప్రయత్నం చేసుకుంటూ ఉంటే ఎందుకు రాదు బిడ్డ, నీ శక్తి ముందుకు వెళ్తుంది. అలాగే మంత్ర విధానము ఉంది అండగా, మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళేటువంటి విధానం ఉంటుంది. ఇంకా మీకు అడ్రస్ అనుకునేటువంటి విషయంలో మీరు పర్సనల్గా ఫోన్ చేస్తే మీకు చెప్పడం జరుగుతుంది. యథావిధిగా మీకు 12,000 అనేటువంటిది మీకు దక్షిణగా ఉంటుంది. దీంట్లో పెంచడం కానీ తగ్గించడం కానీ సిస్టమ్ ఉండదు. సరే, ఎవరైనా ఒకరిద్దరు ఎంతో కొంత అడుగుతూ ఉంటారు, అది వేరే విషయం అనుకోండి. ఎందుకంటే కొన్ని విషయాలు నేను డైరెక్ట్గా చెప్పాను అనుకోండి, ఇక అందరూ అదే విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు చెప్పాలో ఏది చెప్పాలో అదే చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్.